గురుస్వరూపిణిగా, గురుమండల రూపిణిగా అటు జీవిత గమనమునకు అవసరమైన ప్రాపంచిక విద్యలను, ఇటు మోక్ష సాధనకు అవసరమైన ఆధ్యాత్మిక విద్యలను బోధిస్తూ గురువు స్వరూపమై తానే ఉండి ఆది గురువైన శ్రీ దక్షిణామూర్తి, జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ, ఆదిశంకర్లు మొదలైన నేటి వరకు గల సద్గురువుల యొక్క స్వరూపం తానే ఉన్న జగన్మాతను మనము గురుమూర్తి అనే నామంతో స్మరిస్తూ ఉండడం వల్ల ఏ విద్యలో మనం నేర్చుకోదలుచుకున్నామో మనకి ఒక సద్గురువు చూపించడం కూడా ఆ తల్లి దయవల్లే దొరుకుతారు సద్గురువులు కూడా. ఆ ఒక సద్గురువును చూపించి మనల్ని అటు ప్రాపంచిక విద్యల ఎందుకు, ఇటు మోక్ష మార్గానికి కావాల్సిన గురువు కూడా దొరికే విధంగా ఆ విద్యలు ఎందుకు కూడా ఆరితేరినట్లుగా ఆ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల మూడవ నామము గురుమూర్తి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే గురు స్వరూపముగా ఉన్నది అన్నమాట. అమ్మవారు మనందరికీ గురుస్వరూపిణి కదా, గురుమండల రూపిణి. మనలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానం ఉపదేశించి ఆధ్యాత్మికమైన వెలుగును ప్రసాదించేవాడు గురువు కదా. అటువంటి గురువులందరికీ కూడా గురువు శ్రీ దక్షిణామూర్తి. ఆ గురు స్వరూపమైన రూపమే పరదేవత అయిన లలితా త్రిపుర సుందరి. శాస్త్రములు గురువుకు భగవంతునితో సమానమైన ప్రాధాన్యతని ఇచ్చాయి. మనము చదువుకునే నిత్య ప్రార్థనలో కూడా గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని గురువును త్రిగుణములైన సత్వ రజో తమో గుణాలకు ప్రతినిధులైన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాకుండా వీరి సృష్టికి కూడా కారణమైన త్రిగుణాలకు అతీతుడైన పరబ్రహ్మ స్వరూపంగా భావించి మనం నమస్కరిస్తూ ఉంటాము. గురువు యొక్క ప్రాధాన్యతను ఏమని చెప్పారంటే గు కారో అంధకారస్తు రూకారో స్తన్నిరోధక అంధకార నివృత్యాతు గురు రిత్య బీదీయతే అన్నారు. అంటే గురువు మన జీవితంలో అంధకార రూపంలో పెరిగిపోయిన అజ్ఞానాన్ని తన ఉపదేశాల ద్వారా తొలగించి ప్రజ్ఞానంతో కూడిన ఒక వెలుగు మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంటారు. గురువులు రెండు విధాలుగా ఉంటారు. ఇద్దరూ గొప్పవాళ్లే. ఒకరు మన జీవిత గమనానికి అవసరమైన ఈ ప్రాపంచిక విద్యలను బోధిస్తే ఆ విద్యల్లో మనం పరిపూర్ణలను చేసి జీవితానికి ఒక అర్థాన్ని కల్పిస్తూ ఉంటారు. మరొకరు ఎలాంటి వారు అంటే మనకు పరలోకానికి సంబంధించిన ఆధ్యాత్మిక విద్యలైన ఆత్మవిద్య, మహావిద్య, బ్రహ్మ విద్య, శ్రీ విద్యలను బోధిస్తూ పరబ్రహ్మ స్వరూపాన్ని మనం చేరుకోవడానికి సరైన వెలుగు మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఇటు ప్రాపంచిక సంబంధమైన విద్యలను బోధించే గురువుల్లోనూ, అటు మోక్ష సంబంధమైన విద్యలను ప్రసాదించే ఆధ్యాత్మిక గురువుల రూపంలో కూడా జగన్మాత కొలువై ఉండి ఇహాపర సంబంధమైన విద్యలను మనకు ప్రసాదించి మానవ జన్మను పరిపూర్ణం చేస్తుంది. కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని గురుమూర్తి అనే నామంతో కీర్తించారు. ఇటువంటి ప్రాపంచిక విద్యలు కానీ అటు ఆధ్యాత్మిక విద్యలు కానీ అభ్యసించేటప్పుడు మనకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అవి తీరకపోతే మనకు ప్రగతి మార్గంలో అనేక అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి కదా. గురువు స్థానంలో ఉన్నవారు మనకు కలిగిన సందేహాలన్నింటినీ తీర్చి మనకు ఎదురైన అవరోధాలన్నింటినీ తొలగించి మన మార్గమును సుగమం చేస్తూ ఉంటారు. ఆదిపరాశక్తి అయిన జగన్మాత కలియుగంలో ప్రత్యక్షంగా మనకు దర్శనం ఇవ్వలేదు కాబట్టి ఆ తల్లి మనకు గురుమూర్తిగా జ్ఞానబోధ చేస్తూ ఉంటుంది. అందుకని గురుమండల రూపిణి అయిన జగన్మాతను మనము సదాశివారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరామని, లేదా నారాయణ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరామని గురువులందరికీ మనం నమస్కరిస్తూ ఉంటూ ఉంటాం. కాబట్టి గురువులందరికీ ఆది గురువైన జగన్మాత లలితా త్రిపుర సుందరి మనందరికీ గురుమూర్తి రూపంలో వందనీయురాలు. సమస్త విద్వత్ ప్రపంచానికి గురువు శ్రీ దక్షిణామూర్తి. ఆ ఆది గురు స్వరూపమే జగన్మాత. అంటే దక్షిణామూర్తి అమ్మవారు వేరు కాదు, ఇద్దరు ఒకటే. ఆధ్యాత్మిక విద్యలైన ఆత్మవిద్య, మహావిద్య, బ్రహ్మ విద్య, శ్రీ విద్యలు, మంత్ర యంత్ర తంత్రములకు సంబంధించిన అనేక రహస్యములతో కూడుకుని ఉంటాయి కదా. సమర్థుడైన సద్గురువు ఆ రహస్యాలను వివరించి చెప్పకుండా ఆధ్యాత్మిక మార్గంలో పురోగతిని సాధించడానికి చాలా కష్టం అన్నమాట. గురువు లేనిదే వాటిని అన్నింటినీ నేర్చుకోవడం చాలా కష్టం. ఎవరికి ఏ విద్య సులభంగా పట్టుబడుతుందో ఆ విషయాన్ని గ్రహించగలిగిన వాడు సద్గురువు ఒక్కడే. ఆ మంత్ర యంత్ర తంత్ర రహస్యాలను క్షుణ్ణంగా ఎరిగినవాడు, స్వార్థహంకారం లేనివాడు, అన్ని అవస్థలు ఎందు నిర్వికార రహితుడైన గురువు స్వరూపమే గురుమూర్తి అని కీర్తింపబడిన జగన్మాత. ఆ శిష్యుడికి ఏ విద్య అవసరమో కూడా గురువుకి తెలుస్తుంది. ఆ విద్యను గురువు శిష్యుడికి అభ్యసిస్తూ ఉంటాడు. గురు స్వరూపిణిగా, గురుమండల రూపిణిగా అటు జీవిత గమనమునకు అవసరమైన ప్రాపంచిక విద్యలను, ఇటు మోక్ష సాధనకు అవసరమైన ఆధ్యాత్మిక విద్యలను బోధిస్తూ గురువు స్వరూపమై తానే ఉండి ఆది గురువైన శ్రీ దక్షిణామూర్తి, జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ, ఆదిశంకర్లు మొదలైన నేటి వరకు గల సద్గురువుల యొక్క స్వరూపం తానే ఉన్న జగన్మాతను మనము గురుమూర్తి అనే నామంతో స్మరిస్తూ ఉండడం వల్ల ఏ విద్యలో మనం నేర్చుకోదలుచుకున్నామో మనకి ఒక సద్గురువు చూపించడం కూడా ఆ తల్లి దయవల్లే దొరుకుతారు సద్గురువులు కూడా. ఆ ఒక సద్గురువును చూపించి మనల్ని అటు ప్రాపంచిక విద్యల ఎందుకు ఇటు మోక్ష మార్గానికి కావాల్సిన గురువు కూడా దొరికే విధంగా ఆ విద్యల ఎందుకు కూడా ఆరితేరినట్లుగా ఆ అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. శ్రీమాత్రే నమః.